ఈటీవీ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ వసంత కోకిల. ఈ సీరియల్ రీసెంట్గానే స్టార్ట్ అయింది. అయినప్పటికీ మంచి కథాంశంతో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకెళ్తుంది. అయితే ఈ సీరియల్లో మెయిన్ రోల్లో నటిస్తున్నాడు నటుడు ఆకాష్. ఆకాష్ పాత్రలో అందరినీ చాలా బాగా ఆకట్టుకున్నాడు. అయితే ఆకాష్ పాత్రలో నటిస్తున్న నటుడు రవిశంకర్ గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. రవిశంకర్ రాథోడ్ ఈయన పుట్టి పెరిగింది తిరుపతిలో. ఆయన డెంటిస్ట్. అయితే డాక్టర్ అయినప్పటికీ ఆయనకి నటన అంటే చాలా ఇష్టం. దాంతో ఆయన ఒక పక్కన ప్రాక్టీస్ చేస్తూనే మరో పక్క నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు. ఇక నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చిన ఆయన చిన్న చిన్న పాత్రలో నటించడం స్టార్ట్ చేశాడు. అలా ఆయన బుల్లితెర సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చాడు. బుల్లితెరపై నాలుగు స్తంభాలాట అనే సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన ఆయన ఆ తర్వాత ఆనందరాఘవం, రావోయి చందమామ వంటి సీరియల్స్లో నటించాడు. ఇక ఆ తర్వాత గృహలక్ష్మి సీరియల్ ఆయనకి మంచి పేరు తెచ్చిపెట్టింది. ప్రస్తుతం ఆయన గుప్పెడంత మనసు సీరియల్లో మను పాత్రలో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు. ఇక నటుడు రవిశంకర్ రాథోడ్ తండ్రి కూడా నటుడే. ఆయన పేరు కృష్ణ రాథోడ్. ఇక ఆయన నాలుగు స్తంభాలాట, రంగుల రాట్నం వంటి సీరియల్స్తో అందరికీ పరిచయమే. అయితే నటుడు రవిశంకర్ ఒక పక్క డెంటిస్ట్గా సర్వీస్ చేస్తూనే మరో పక్క నటిస్తూ బిజీగా ఉన్నారు. ఇక ఆయన వసంత కోకిల సీరియల్లో ఆకాష్ పాత్రలో చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు. మరి నటుడు రవిశంకర్ రాథోడ్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.